అసలు బట్టలు లేకుండా హైవే మీద నడుస్తున్నారు. అది పోలీస్ కారు ఎస్కార్ట్ ఇస్తుంది.
ఏమైంది బ్రో?
ఇక్కడ ఎవరన్నా రేప్ చేసి చంపేశారంట.
రేపు చేసి చంపేసి.
అవును, ఒక అమ్మాయిని.
ఆ,
అందుకని వాళ్ళు రోడ్లో అట్లా రోడ్లో పెట్టేశారు.
పురి
బాడీని తీసుకొచ్చి.
మరి పోలీసులైనా క్లియర్ చేయాలిగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఓకే, కాశీ అయితే అయిపోయింది. నేను మళ్ళీ hyderabad కి స్టార్ట్ అయిపోయాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు. ఇప్పుడైతే మనం కాశీ నుంచి బయలుదేరిపోయాము hyderabad. కాశీకి వచ్చేటప్పుడు ప్రయాగ్రాజ్ నుంచి వచ్చాను. వెళ్ళేటప్పుడు వయా mirzapur చూపిస్తుంది. అంటే మనకి ప్రయాగ్రాజ్ తగలదు, డైరెక్ట్ వయా mirzapur నుంచి ప్రయాగ్రాజ్ అవుట్స్కట్స్ నుంచి వెళ్ళిపోతుంది హైవే. బెటర్, కొంచెం సేవ్ అవుతుంది మనకి కిలోమీటర్స్. శ్రీ గురు రవిదాస్ ఘాట్ గేట్ అంట. ఇక్కడ నుంచి మనకి mirzapur రూట్ చూపిస్తుంది. సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో ఎర్లీ మార్నింగ్. చాలా మంది mirzapur వెబ్ సిరీస్ చూసుంటారుగా, ఆ మీర్జాపూరే. కాకపోతే సిటీలోకి అయితే వెళ్ళము, హైవే మీద నుంచి వెళ్ళిపోతాం కాబట్టి సిటీ తగలదు మనకి. ఎక్సలెంట్గా ఉంది సన్ రైజ్ అయితే అసలు ఎర్లీ మార్నింగ్ చూడడానికి సూపర్. మీర్జాపూర్కి వెళ్తుంటే ఇక్కడ నేను ఒక విచిత్రమైన ఆచారాన్ని చూసా. ఎవరో చనిపోయారు, వాళ్ళని హైవే మీద మోసుకెళ్తున్నారు. కానీ మనం చనిపోయిన తర్వాత ఊరేగిస్తారు కదా, అప్పుడు కుండ పట్టుకొని తీసుకుని వెళ్తారు చూడండి. వాళ్ళు బట్టలు లేకుండా రోడ్డు మీద నడుస్తున్నారు, అది హైవే మీద. నాకు విచిత్రం అనిపించింది. బ్లర్ వేసాను ఎందుకంటే చూపించకూడదు కాబట్టి. నిజంగా అసలు బట్టలు లేకుండా హైవే మీద నడుస్తున్నారు, అది పోలీస్ కారు ఎస్కార్ట్ ఇస్తుంది. నాకు అర్థమే కాలేదు అసలు ఇలాంటి ఆచారాలు కూడా ఉంటాయా ఇంకా అని. నిజంగా చాలా చూడాలి మనోజు ప్రపంచాన్ని, మనం తిరిగేదే కాదు అసలు, కొత్త కొత్త ఆచారాలు చాలా ఉన్నాయి అసలు. నేనైతే షాక్ అయిపోయా. ఎందుకంటే సరే వాళ్ళు ఊర్లో తిరిగారు, వాళ్ళ ఇంటికాడ తిరిగారంటే అనుకోవచ్చు, నడు రోడ్డు మీద బైపాస్ హైవే బట్టలు లేకుండా తిరుగుతున్నారు. ఓకే, యాజ్ యూజువల్ మనకి ట్రాఫిక్ జామ్ అనేది కొత్త కాదు, అలవాటు అయిపోయింది. యాజ్ చీజ్ ఫుట్పాత్ మీద దోలేస్తున్నాను నేను బండిని. ఏం చేస్తాం, బ్రిడ్జ్ మీద ఉన్నాను కానీ ఫుల్ ట్రాఫిక్ అనేసి షార్ట్ కట్ తీసుకొని కిందకు వచ్చేస్తే ఇక్కడ కూడా ట్రాఫిక్. ఫుట్పాత్ మీద తోలేస్తున్నాను నేనైతే బండిని. ఎందుకంటే కనీసం ఒక పది కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఏమైంది ఏందో తెలియదు, ముందు ఎవరిని అడిగినా ఏం చెప్పట్లేదు కూడా. చూడండి, ఆపోజిట్ ఇచ్చే బండ్లు కూడా అడ్డం పెట్టేశారు.
ఇక్కడ బండి మీద పోతుంటే ఇక్కడ నెల్లూరు అబ్బాయి ఒక అబ్బాయి అయితే తగిలాడు నాకు, మా ఊరి దగ్గరే అంట. ఆయన కూడా soloride వచ్చాడు.
Hi bro,
ఎక్కడి నుంచి బ్రో?
ఒక నిమిషం. Thank you. నేను hyderabad బ్రో.
హైదరాబాదా?
మీరు?
ఆంధ్ర, నెల్లూరు.
ఆంధ్ర, సేమ్ నెల్లూరు బాయ్.
నెల్లూరు నుంచి. నెల్లూరు
సంగం.
నెల్లూరేనా మీరు కూడా?
సంగం మాది.
మాది బుచ్చిరెడ్డిపాలెం అవతల.
ఏ మనోజ్,
హాయ్ బ్రో. ఏ ప్రయాగ్రాజా?
ప్రయాగరాజు కాశీ చూసుకొని వస్తున్నా.
సేమ్
అయోధ్య నాకు కుదరలా, అది ఈ జనాలు చూస్తే అదిరిపోయింది. తొమ్మిది గంటలు బ్రో దర్శనం కాశీలో.
ఫుల్ ఉంది అసలు, ఫుల్ ఉంది, ఫుల్ ఉంది అసలు అయోధ్య.
అర్థం కాలా?
అసలు ట్రాఫిక్ అయితే కనీసం పది ఇరవై కిలోమీటర్లు జామ్ అయిపోయింది. ఇక్కడ ఏదో గొడవ లేకపోతే ఏదో ఇష్యూ లాగుంది. పోలీసులు జనాలు అసలు మధ్యలో కూడా వచ్చాయి బండ్లు. బ్రో ఉన్నాడు ఈడ.
ఏం బ్రో,
ఏమైంది బ్రో?
ఇక్కడ ఎవరన్నా రేప్ చేసి చంపేశారంట ఎవరు నాకు అమ్మాయిని.
రేపు చేసి చంపేసా.
అందుకని వాళ్ళు రోడ్లో వదిలి అట్లా రోడ్లో పెట్టేశారు బాడీని తీసుకొచ్చి.
పురి మరి పోలీసులైనా క్లియర్ చేయాలిగా.
అయ్యో పోలీసులు, రే ఎవరు రాను అంటున్నారు పోలీసులే.
అందరు వీడియోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు కానీ ఎవరు కదిలిచ్చే తట్టేలేరేడా.
బ్రో గోపురానా అది? అదే
ఇంకో రూట్ ఏమైనా ఉందా బ్రో?
ఇదే రూటు బ్లాక్ చేశారు.
అంతేనా?
బండ్లు పోయిన బండ్లు పగల కొట్టేశారు,
ఏ పోయిన బండ్లు పగలు కొట్టారా?
పగల కొట్టేస్తున్నారు, తాళాలు తీసేసుకుంటున్నారు.
ఎందుకు?
ఎన్నో వీళ్ళు ఇంతే అట్లా ఎంతసేపు అని ట్రై చేస్తున్నారు అంటున్నారు.
బ్యాక్ కొట్టేవచ్చు, ప్రాబ్లం లేదు. నాకు బరువు అంతా సీటు మీద పడుతుంటుంది ఈ రెండు.
ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ చూడండి బ్రో చెప్తున్నాడు, ఎవరో అమ్మాయిని చంపేసి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారంట వాళ్ళ ఊరి దగ్గరే. ఊరు వాళ్ళందరూ వచ్చి శవాన్ని రోడ్డు మీద పెట్టి ధర్నాకి దిగుతున్నారు. వెళ్ళే బండ్లను కూడా మధ్యలో పడి ఆపేస్తున్నారంట. బండి కదిలేస్తే రాళ్లతో కొడుతున్నారంట. పోలీసులు ఏమైనా చేస్తున్నారంటే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు పాపం. వాళ్ళైనా ఏం చేయగలరు, ఊరు మొత్తాన్ని ఎదిరించలేరుగా. ఏదో సర్ది చెప్తున్నారు మ్యాక్సిమం. మొత్తానికైతే అబ్బా పోలీసులు కష్టపడి బైకర్స్ మొత్తాన్ని వదిలేశారు. ఇక్కడ చూడండి అసలు ఆపోజిట్ కూడా కార్లు వచ్చేసాయి. పరిస్థితి అంత దారుణంగా ఉన్నింది. అటు పది ఇటు పది కిలోమీటర్లు ఆగిపోయిందంట ట్రాఫిక్. మరి ఊరి ప్రజలు కూడా చూడండి, న్యాయం కావాలని ఇన్స్టెంట్ న్యాయం కోసం రోడ్డు మీద కూర్చున్నారు, ట్రాఫిక్ జామ్ చేసేసారు. ఇంకా పోలీసులు గ్రామ పెద్దలు వచ్చి నచ్చ చెప్పేదాకా ఎవరు ఒప్పుకోలే.
చూడండి అసలు పోతుంటే వస్తూనే ఉంది ట్రాఫిక్ జామ్. అసలు ఆపోజిట్ తెచ్చేశారు లారీలు కార్లు, ఇంక తప్పదుగా వాళ్ళు కూడా వెళ్ళాలనేసి ఆపోజిట్ రూట్కి వచ్చారు. మీరు ఇప్పుడు కూడా చూడండి ఎన్ని ఆపోజిట్ వచ్చేస్తున్నాయో, అంత దారుణంగా ఉంది ఏడైతే. ఎన్ని ట్రాఫిక్ జాములు రా, ఎన్నున్నాయి ట్రాఫిక్ జాములు, ఏదో ఒకటి జరగతానే ఉంటది ప్రపంచంలో.
सुबह ही हो गया था ये, अभी क्रेन हटा रहा है।
ఏదో ఓల్వా బస్సు తిరగబడిపోయింది, బండిని క్రేన్స్తో లేపడానికి ట్రై చేస్తున్నారు పోలీసులు, అందుకని బ్యారికేడ్లు పెట్టి ఆపేశారు బళ్ళని. రిటర్న్ వచ్చే రెండు రోజుల్లో నేను కనీసం ఒక ఏడెనిమిది యాక్సిడెంట్లు ఎన్ని చూశాను అసలు. ఈడకొచ్చే ముందే ఒక లారీ ఒక కారును గుద్దేసింది, తీయలేకపోయాను ఎందుకంటే మొత్తం రక్తం అదంతా కనిపిస్తుంది, తీయలేదు వీడియో. అబ్బా ఏంట్రా అని ముందుకు వచ్చే లోపల ఇక్కడ బస్సు తిరగబడిపోయింది. కారు బైకు డ్రైవ్ చేసే వాళ్ళకి మటుకు ఒకటే చెప్దాం అనుకుంటున్నా నేను, మన అరవింద సమేతాలో సినిమాలో చెప్పినట్టు నూట యాభై రెండు వందలు దొక్కకాకండి, మ్యాక్సిమం ఎనభై డెబ్బై అంతే చాలు. ఎయిటీ స్పీడ్ సరిపోద్దబ్బా. నేను ఇప్పుడు దాకా ఎయిటీ స్పీడ్లోనే పోతున్నాను, నేను టైంకి రీచ్ అయిపోతున్నా. ఎక్కడ ప్లాన్ వేసుకున్నా కూడా, ఎంత ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నా కూడా నా టైంకి రీచ్ అయిపోతున్నా. Eighty best. మీరు వెళ్ళిపోదాంలే తొక్కేద్దాం అనుకుంటే మటుకు కష్టం, ఎందుకంటే అన్ని రోజులు ఒకలా ఉండవు. కాబట్టి మ్యాక్సిమం కారు bike వాళ్ళు మటుకు వంద నూట యాభై వద్దబ్బా. కొంతమంది అంటారు మేము బిఎండబ్ల్యూలు కొన్నాం, పెద్ద పెద్ద రెండు వందల సీసీలు ఐదు వందల సీసీలు కొన్నాం అంటే నేనైతే చెప్పలేను వాళ్ళకి. జాగ్రత్త పడాలి అనుకున్న వాళ్ళ మటుకు ఎనభైలో బండి బెస్ట్, డెబ్బై ఎనభై బెస్ట్ అది. అంటే మనకంటూ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ ఉంది కాబట్టి ఆలోచించుకొని నెమ్మదిగా పోవటం బెటర్. ఇదైతే నా సలహా, తీసుకుంటే తీసుకోండి. మొత్తానికి క్రేన్లు రెండు క్రేన్లు పెట్టి బస్సునైతే పక్కకు జరుపుతున్నారు పోలీసులు. నేను ఈ జర్నీలో మటుకు పోలీసుల కష్టం అనేది తెలిసింది నాకు. ఎక్కడ ఏం జరిగినా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారని అర్థమైంది. ఎందుకంటే ప్రయాగ్లో చూశాను, కాశీలో చూశాను, ఇలా రోడ్ల మీద వాళ్ళ కష్టం నిజంగా అనిపిస్తుంది. ఎందుకంటే నా వీడియోలు ఇప్పుడు దాకా మీరు ఎన్ని చూసుంటారో ఫాలో అయ్యి ఉంటారు కదా, ఎవ్రీ వీడియోలో చూడండి పోలీసులు ఎక్కడో దగ్గర కనిపిస్తారు, ఏదో ఒకటి కష్టపడతారు. ప్రయాగరాజ్లో జనాల్ని కంట్రోల్ చేయడం, కాశీలో జనాల్ని కంట్రోల్ చేయడం, ఇందాకొచ్చేసి అక్కడ ఊర్లో జనాల్ని కంట్రోల్ చేస్తున్నారుగా.
ట్రాఫిక్ జామ్ అయితే క్లియర్ చేశారు. ఇప్పుడు చూడండి, పోలీసులు కూడా చాలా కష్టపడి మొత్తాన్ని క్లియర్ చేశారు. బైకర్స్ని మటుకు అలౌ చేశారు. నేనైతే బయలుదేరేశాను. ఓకే గాయస్, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Life of Manoj ఛానల్ మర్చిపోకండి. మన కొటేషన్ గుర్తుందిగా, జీవితం ఒక జిందగీ.